Hi friends, A P P S C aspirants అందరికీ కూడా నమస్తేనండి. మనకు గ్రూప్ వన్, గ్రూప్ టూ ఫైనల్గా సెలక్షన్ జాబితా మనకు ఎప్పుడు విడుదల కాబోతుంది, అదేవిధంగా ఈ నెల ఆఖరి నాటికి కొన్ని ఉద్యోగాలకు సంబంధించి ఏపీపీఎస్సికి సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి విడుదల కాబోతున్నాయి. దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది పత్రికా ప్రకటన ద్వారా. మరి ఆ యొక్క అప్డేట్ ఏంటనేది క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మరి చూసినట్లయితే త్వరలో గ్రూప్ వన్, గ్రూప్ టూ ఫలితాలు ఏపీపీఎస్సిలో మొత్తం ఇరవై ప్రకటన ప్రకటనకు సంబంధించి పదహారు వందల డెబ్బై పోస్టుల ఫలితాలు వివిధ దశల్లో ఉన్నాయి. గ్రూప్ వన్ టూలకు సంబంధించి క్రీడా కోటా తుది జాబితా షాప్ నుంచి వచ్చిన తర్వాత ఫలితాలను విడుదల చేస్తాము. కాలుష్య నియంత్రణ మండలి పోస్టులకు సంబంధించిన విద్యార్హతలపై వివరణ కోరాము. మరోవైపు వివిధ విభాగాలకు సంబంధించిన డెబ్బై ఎనిమిది పోస్టులకు ఈ నెలాఖరులోపు నోటిఫికేషన్లు జారీ చేయనున్నామని రాజాబాబు గారు వివరించడం జరిగింది. అంటే మనకు ఈ యొక్క గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించి ఫైనల్గా ఈ యొక్క సెలక్షన్ జాబితా అనేది మనకు ఈ యొక్క సెప్టెంబర్లో మనకైతే వచ్చే అవకాశాలు అయితే మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ఏపీపీఎస్సి మనకు ఏపీపీఎస్సి నుండి రావాల్సిన డెబ్బై ఎనిమిది పోస్టులకు సంబంధించి, ఓకేనా, వివిధ విభాగాలకు సంబంధించి, వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించి డెబ్బై ఎనిమిది పోస్టులకు సంబంధించి ఈ యొక్క నెలాఖరులోపు నోటిఫికేషన్లు జారీ చేయనున్న, విడుదల చేయబోతున్నామని ఇక్కడైతే చెప్పడం జరిగింది. ఏపీపీఎస్సి కార్యదర్శి రాజాబాబు గారు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఏది ఏమైనప్పటికీ గ్రూప్ వన్, గ్రూప్ టూ సంబంధించి అయితే మనకైతే ఫలితాలు అయితే మనకు తుది సెలక్షన్ జాబితా అయితే మనకు సెప్టెంబర్ నాటికి, ఎండింగ్ నాటికి అయితే మనకు అందుబాటులోకి అయితే రానున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క అంశం ద్వారా మనకైతే క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా, మిగిలిన కొత్త పోస్టులకు సంబంధించి, కొత్త నోటిఫికేషన్కి సంబంధించి మనకు ఈ నెలాఖరులోపు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏదైతే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఫలితాలు వస్తాయో అదే సమయాన మనకి ఈ యొక్క నోటిఫికేషన్స్ కూడా విడుదల కాబోతున్నాయి, అర్థం చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకు ఏపీపీఎస్సి గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించి లేటెస్ట్గా మనకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.